ఇప్పటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పార్టీ ఫిరాయించిన వారి గురించి ఏం చెప్పినారో వారి మాటల ద్వారా విందాం. దీని ద్వారానైనా మరి పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేకి జ్ఞానోదయం అవుతుందేమని చెప్పేసి ఈ సందర్భంగా ఆశిస్తా ఉన్నాను. వారి మాటలు వారి యొక్క వీడియో ద్వారానే, వారి యొక్క ఆడియో వీడియో ద్వారా విందాం. ఏమన్నారో పార్టీ ఫిరాయించిన వ్యక్తులను ఏం చేయాలో చెప్పి ఒక్కసారి మనం విందాం. ఒక్కసారి మీ ద్వారా ప్రజలందరూ కూడా తెలవాల్సిన అవసరం ఉన్నది. అధికారం రాకముందు రేవంత్ రెడ్డి గారు ఏ రకంగా మాట్లాడినారు, అధికారం వచ్చిన తర్వాత వారి యొక్క ధోరణిలో, వారి యొక్క వైఖరిలో ఏ రకమైన మార్పు వచ్చిందో ఒక్కసారి ప్రజలు అర్థం చేసుకుంటారు. కాబట్టి ఈ వీడియోని చూపెట్టదలుచుకున్న ఒక్క నిమిషం.
రాజీనామా చేయకుండా పార్టీ ఫిరాయించిన వాళ్ళను రాళ్ల ఊర్లలోకి వస్తే రాళ్లతో కొట్టండి అని చెప్పి నేను కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు విజ్ఞప్తి చేస్తున్నా. వాళ్ళను రాళ్లతో కొట్టించే బాధ్యత నేను తీసుకుంటా.
పార్టీలు గెలిచి ఫిరాయించిన వాళ్ళని రాళ్లతో కొట్టాలి ఊర్లకి వస్తాయని చెప్పేసి వారు పిలుపునిచ్చారు. ఆ బాధ్యత కూడా తనే తీసుకుంటా అని చెప్పినారు. అయితే ఈ ప్రశ్న అనేక సందర్భాల్లో ఉత్పన్నమవుతా ఉంది. చాలా మంది మేధావి వర్గం కానివ్వండి, చాలా మంది పత్రికల ద్వారా కానివ్వండి, రాళ్లతో కొట్టాల్సింది పార్టీ ఫిరాయించినటువంటి ఎమ్మెల్యేలనా లేకే పార్టీని ఫిరాయింపులు చేస్తున్న ప్రోత్సహిస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారినా? దీనికి సమాధానం చెప్పాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. దీన్ని సమాధానం కోసం ప్రజలు వెయిట్ చేస్తా ఉన్నారు. వారన్న మాటలే మళ్ళీ అప్రజాస్వామిక పద్ధతిలో ఇవన్నీ కూడా ప్రోత్సహిస్తూ మరి ముందుకు వెళ్తా ఉన్న సంగతి గుర్తు చేస్తా ఉన్నాను. కాబట్టి డెఫినెట్ గా దీనిపైన ప్రజలు సమాధానం వెయిట్ చేస్తా ఉన్నారు.